ఢిల్లీలో ఏపీ సీఎం చంద్రబాబు ఆవిష్కరించిన స్వర్ణాంధ్ర విజన్ రెండు వేల నలభై ఏడు ప్రణాళిక దేశవ్యాప్తంగా విశేషంగా ఆకర్షిస్తోంది. ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకు రూపురేఖలు వేసేలా ఈ ప్రణాళికను ఆవిష్కరించినట్లు కనిపిస్తోంది. సిఐఐ సహకారంతో ఉన్నత స్థాయి టాస్క్ ఫోర్స్ ఈ నివేదికను రూపొందించింది.
ఏపీ ఆర్థికాభివృద్ధికి సంబంధించి సమగ్ర వివరాలతో రూపొందించిన స్వర్ణాంధ్రప్రదేశ్ రెండు వేల నలభై ఏడు నివేదికను సీఎం చంద్రబాబు ఆవిష్కరించారు. రెండు వేల నలభై ఏడు నాటికి ఏపీ రూపురేఖలు ఏ విధంగా మారతాయో వివరిస్తూ సిఐఐ సహకారంతో ఉన్నత స్థాయి టాస్క్ ఫోర్స్ రూపొందించిన నివేదికలో ఈ బ్లూ ప్రింట్ను పొందుపరిచారు. రెండు వేల ఇరవైలో తాను రూపొందించిన విజన్ ట్వంటీ ట్వంటీలో చెప్పిన విధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తన లక్ష్యాలను విజయవంతంగా సాధించిన విషయాన్ని ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు గుర్తు చేశారు. అయితే ఇప్పుడు అంతకంటే బృహత్తర లక్ష్యాలు నిర్దేశించుకుని ఈ బ్లూ ప్రింట్ను రూపొందించినట్టు ఈ లక్ష్యాలను కూడా సాధిస్తామని సీఎం చంద్రబాబు ధీమా వ్యక్తం చేశారు. ప్రాజెక్టు కంపెనీలదని భరోసా తమ సర్కార్దన్నారు సీఎం చంద్రబాబు. ఏపీలో పెట్టుబడి పెట్టే ప్రతి కంపెనీ ప్రాజెక్టును ప్రభుత్వానివిగా భావిస్తామని చెప్పారు. రెండు వేల నలభై ఏడు నాటికి దేశంలోనే అత్యుత్తమ రాష్ట్రంగా ఏపీ అభివృద్ధి చెందుతుందని, అంతర్జాతీయ ప్రమాణాలను రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేందుకు తాము కృత నిశ్చయంతో ఉన్నట్టు చంద్రబాబు చెప్పారు. ఇప్పటికే పరిశ్రమల స్థాపనకు సంబంధించిన అనుమతులు, లైసెన్సుల ప్రక్రియను పూర్తిగా డిజిటలైజ్ చేశామని, రియల్ టైం డేటా ఆధారంగా పాలనా నిర్ణయాలు తీసుకుంటున్నట్లు సీఎం వివరించారు. సిలికాన్ వ్యాలీలా దేశానికి అమరావతి క్వాంటం వ్యాలీగా మారుతుందని సీఎం చంద్రబాబు చెప్పారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తాను ఏపీ కోసం విజన్ డాక్యుమెంట్ తయారు చేశానన్నారు ఏపీ సీఎం చంద్రబాబు. అది దేశంలోనే మొట్టమొదటి విజన్ డాక్యుమెంట్ అని తెలిపారు. ఆ సమయంలో తాను ఊహించినది వాస్తవమైందన్నారు. ప్రస్తుతం ప్రధాని మోదీ వికసిత్ భారత్ను సిద్ధం చేశారని, అదే సమయంలో తాము రెండు వేల నలభై ఏడులో స్వర్ణాంధ్రప్రదేశ్ కోసం పనిచేస్తున్నామని తెలిపారు. ఈ డాక్యుమెంట్తో సర్కార్ ముప్పై లక్షల కోట్ల పెట్టుబడులను ఆకర్షించాలనే మహత్తర లక్ష్యంతో ఉన్నట్లు చంద్రబాబు తెలిపారు. ఏపీలో మూడు ఆర్థిక కారిడార్లను ఏర్పాటు చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేసినట్టు చెప్పారు. ఆయా ఆర్థిక కారిడార్లలో మానవ నైపుణ్య కల్పన కోసం టార్గెట్ స్కిల్లింగ్ ప్రోగ్రామ్స్ను రూపొందించనున్నట్లు తెలిపారు.